హాయ్ అండి. ఫ్యామిలీ వీక్ అయిపోయిన తర్వాత అందరికీ ఒకటే డౌటు, గౌతమ్ ఎలా సేవ్ అవుతున్నాడు, గౌతమ్కి ఇంత పాజిటివిటీ ఏంటి, అసలు టాస్క్లు ఏం ఆడుతున్నాడు, ఏమీ ఆడట్లేదు కదా, అసలు ఎందుకు అందరూ ఏంటంటే తన్ని సెకండు ఫస్ట్లో ఇలా పెట్టాడు కదా, అంటే మూడు పడ్డాయి తనకి ఫస్ట్ సెకండ్ సెకండ్ ప్లేస్లోనే. అందరూ ఫస్ట్ ప్లేస్లో, సెకండ్ ప్లేస్లో, థర్డ్ ప్లేస్లో, ఫోర్త్ ప్లేస్ అంటే టాప్ ఫైవ్లో అనేది ఉన్నాడు కదా. ఫస్ట్ ప్లేస్లో ఎలా వచ్చాడు, సెకండ్ ప్లేస్కి ఎలా వచ్చాడు, థర్డ్కి ఎలా వచ్చాడు, అసలు టాప్ ఫైవ్లోకి ఎలా వచ్చాడు అని చెప్పే ప్రతి ఒక్కళ్ళకి డౌటు. అందరూ ఇది అసలు సహజంగానే టాప్ ఫైవ్లో తను ఎలా ఉన్నాడు అనుకున్నా మనము టాప్ ఫైవ్కి రావడానికి ఏం చేయాలని ఆలోచించాలి, కానీ తను ఎలా వచ్చాడు అని దాని మీద గౌతమ్ మీదే కాన్సన్ట్రేషన్ అనేది ఉన్నది హౌస్లో ఉన్న వాళ్ళ అందరికీ, ఆల్మోస్ట్ ఆల్ అందరూనే. తర్వాత ప్రేరణ అయితే మరి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, నబీల్ని ఏ విధంగా వేసుకుంటుందో చూద్దాం మనం. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఫస్ట్ ఏం చేయాలి, లైక్ చేయండి. ఇవన్నీ లైవ్ అప్డేట్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియో మాత్రం తప్పకుండా మీకు నచ్చుతుంది, నచ్చుతుంది కనుక ముందే లైక్ కొట్టేసేయండి, ఓకేనా? యాక్ట్ నబీల్ ఏం చేస్తాడంటే తన ఎవిక్షన్ షీల్డ్ని ఎవరికి యూజ్ చేస్తాడు, అవినాష్కి యూజ్ చేస్తాడు. అవినాష్కి యూజ్ చేయడం వలన అవినాష్ అనేది సేవ్ అవుతాడు. దానివల్ల నబీల్ అయితే పూర్తిగా చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటాడు. అందరితో ఏమంటూ ఉంటాడంటే, ఈ యాక్చువల్లీ ఏంటంటే టేస్టీ తేజ అవినాష్ ఇద్దరు ఉన్నారు కనుక అవినాష్ నాకు సపోర్ట్ చేశాడు కనుక నేను అవినాష్కి సపోర్ట్ చేశాను, నాకు చాలా బాగున్నది అని చెప్పేసి తను చాలా సాటిస్ఫైగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఎందుకంటే టేస్టీ తేజ నాకు ఓటేయలేదు. అదే టేస్టీ తేజ ప్లేస్లో యష్మి వచ్చిందనుకో, యష్మి అవినాష్ ఉంటే చాలా కష్టం అయిపోయింది నాకు. ఎందుకంటే ఇప్పుడు టే యష్మి టేస్టీ తేజ ఇద్దరు నాకు సపోర్ట్ చేస్తారు కనుక ఎవరికి వాళ్ళో తెలియదు. అటువంటి టైంలో నేను యూజ్ చేసేవారు కాదు. అప్పుడు అవినాష్ అయితే ఎలిమినేట్ అయిపోయేవాడు కదా. మంచిదైంది టేస్టీ తేజ ప్లస్ అవినాష్ రావడం వల్ల నేను చాలా ఫ్రీగా హాయిగా యూజ్ చేసేస్తానని చెప్పి తను ఫుల్ హ్యాపీగా ఉంటాడు. నబీల్ అయితే ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటూ ఉంటాడు. నేనైతే ఒకవేళ గౌతమ్ వచ్చినా గౌతమ్కి యూజ్ చేసేవాడిని నేను, ఎందుకంటే గౌతమ్ కూడా నాకు సపోర్ట్ చేస్తాడు కదా. ప్రేరణ వచ్చిందనుకో ప్రేరణ కూడా యూజ్ చేసేదాన్ని, తను కూడా నాకు సపోర్ట్ ఇచ్చింది కదా అని చెప్పేసి. అంటే ప్రేరణ కానీ గౌతమ్ కానీ అవినాష్ కానీ యష్మి కానీ వీళ్ళలో ఎవరు వచ్చినా నేను యూజ్ చేసేదాన్ని, ఎందుకంటే వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తారని చెప్పేసి అంటూ ఉంటాడు అనమాట. అంటే ప్రతి తను హ్యాపీగా ఫీల్ అవుతుంటే అందరికీ వెళ్ళి ఆ విషయాన్ని షేర్ చేసుకుంటూ ఉంటుంటారు. అప్పుడు ప్రేరణ ఏమంటుందంటే నెమ్మదిగా కూర్చుని, నబీల్ నీకు ఈ విషయం చెప్తున్నాను, నువ్వు ఎవరితో అనవు కదా, నువ్వు ఎవరితో అనవు కదా అని చెప్పేసి అంటుంది. ఆ చెప్పు ఏంటనంటే, నువ్వు అసలు ఇప్పుడు ఎవిక్షన్ షీల్డ్ యూజ్ చేయకుండా ఉండాల్సింది, అసలు నువ్వు యూజ్ చేయకుండా ఉంటే బాగుండేది. అవినాష్ అనేది వెళ్ళిపోయేవాడు కదా, నువ్వు అనవసరంగా యూజ్ చేస్తాను, నెక్స్ట్ వీక్ యూజ్ చేసుకోవాల్సింది కదా, నీ గురించి అన్నా నువ్వు యూజ్ చేసుకోవాల్సింది కదా అని చెప్పేసి అంటాడు. అప్పుడు నబీల్ అంటే నాకు అవసరం లేదు, నేను ఆడియన్స్ ఓట్తోనే నేను గెలుద్దాం అనుకుంటున్నాను అంటాడు. యాక్చువల్లీ ప్రేరణకి ఏంటంటే తను టాప్ ఫైవ్లో పెట్టింది ఎవరూ లేరు, ఓన్లీ వన్ పడినట్టుంది తనకి టాప్ ఫైవ్లోకి వచ్చినట్టు. అందుకని ఏంటంటే ఈసారి ఎలాగైనా నామినేషన్లోకి వస్తాను తనకు తెలుసు. ఎందుకంటే తను మెగా చీఫ్ అయినప్పుడు అందరినీ ఒక విధంగా అంటే ఏదో ఒక మాట అనడం అది ఇది చేసింది. చేయడం వల్ల ప్రతి వాళ్ళు ఎలాగైనా ప్రేరణకి నామినేట్ అనేది చేస్తారు. తను ఎలాగైనా నామినేషన్లోకి వస్తుంది. ఈసారి నామినేషన్లోకి వస్తే తను ఏమన్నా ఎలిమినేట్ అయిపోతుందేమో అన్న భయం అనేది తనకు పట్టేసుకుందన్నమాట. అయ్యో నేను ఈసారి నామినేషన్లో వస్తే నేను భయ ఎలిమినేట్ అయిపోతే కష్టం కదా, అదే నబీల్ దగ్గర ఎవిక్షన్ షీల్డ్ ఉంటే తను నాకే కదా ఉపయోగిస్తాడు అని చెప్పేసి తను అనుకుంటూ ఉండాలి. తనకి తెలియదు కదా ఆడియన్స్ సపోర్ట్ అనేది ప్రేరణకు ఉంది. ప్రేరణ ఎలాగైనా టాప్ ఫైవ్కి వెళ్తుంది. ఒకవేళ నామినేషన్లోకి వచ్చిన టాప్ ఫైవ్లోకి వెళ్ళకపోయినా ఈ వీక్ అయితే ఎలిమినేట్ అవ్వదని చెప్పేసి మనకు తెలుసు, కానీ తనకు తెలియదు కదా. అందుకే తనకు చాలా బాగా టెన్షన్ పట్టేసుకుంది. పట్టేసుకుని మళ్ళీ తర్వాత ఏమంటుందంటే నబీల్తోని, నేను అనుకున్నాను ఈసారి why eliminate అయిపోతుందేమో అని చెప్పేసి. Why Yashmi friend అని చెప్పేసి అని అంటారు. యష్మి ఎంత చేస్తుంది ప్రేరణ కోసం, కానీ అవసరం వస్తే ఫ్రెండ్ని కూడా తొక్కేయాలని చూస్తుందేమో అని అనిపిస్తుంది. ప్రేరణ అస్సలు నచ్చలేదు. ఆ విధంగా ప్రేరణకి why eliminated eliminate అయిపోతుంది అనుకున్నాను నేనని చెప్పేసి అని అంటుంది. తర్వాత వై తర్వాత జీ ఎలిమినేట్ అయ్యి, అసలు జీ గౌతమ్ ఎలా వస్తున్నాడు, అసలు వాడు ఎలిమినేట్ అయిపోతాడు అనుకున్నాను ఈసారి, ఈ వీక్ ఎలాగైనా వెళ్ళిపోతాను అనుకున్నాను, కానీ ఎలా వచ్చాడో ఏంటో అసలు అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటుంది. తర్వాత ఇంకా పి పృథ్వీ కూడా ఎలిమినేట్ అయిపోతాడేమో అని అనుకుంది. అంటే యష్మి కానీ పృథ్వీ కానీ గౌతమ్ కానీ వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకరు వెళ్ళిపోతారని అనుకుందట. కానీ టేస్టీ తేజ అవినాష్ వెళ్ళడం మాత్రం ఇష్టం లేదు నాకు అని చెప్పేసి అని అంటుంది. మరి ఎందుకంటే టేస్టీ తేజ అన్న ఫ్రెండ్ కదా అందుకని చెప్పేసి. ఇప్పుడు అవినాష్ ఏంటంటే అంటుంది మరి ఎలిమినేట్ అయిపోయినా బాగానే ఉందని చెప్పి మళ్ళీ అన్నది. కానీ మెయిన్ అంటే వీళ్ళ ముగ్గురు కూడా ఎలిమినేట్ అయిపోతారేమో అనుకున్నాను, కానీ వీళ్ళెవరు అవ్వలేదని చెప్పేసి చాలా ఫీల్ అయిపోతుంది. నబీల్ ఆ ఎవిక్షన్ షీల్డ్ అవినాష్కి యూజ్ చేశాడని చెప్పేసి మాత్రం ఇదైతే అస్సలు నచ్చలేదు. కానీ నబీల్ మాత్రం ఫుల్ హ్యాపీగా ఉన్నాడు, తను యూజ్ చేయడం వల్ల ఒకళ్ళు సేవ్ అయ్యారని చెప్పేసి. తను ఈ మాట కూడా అంటాడు నబీల్. యాక్చువల్ ఏంటంటే గౌతమ్ నాగమణి కంట సెల్ఫ్ నామినేట్ చేయడం వలన గౌతమ్ అనేది సేవ్ అయ్యాడు. సేవ్ అయిన తర్వాత అనంతరం తను ప్రూవ్ చేసుకుని ఇప్పుడు టాప్ ఫైవ్లోకి వచ్చాడు అని చెప్పేసి కూడా నబీల్ అంటాడు. నబీల్ మంచిగా ఆలోచిస్తున్నాడు, కానీ ప్రేరణ సరైన విధంగా ఆలోచించట్లేదు, ప్రూవ్ చేసుకున్నాడు. అలాగే అవినాష్ ఇప్పుడు సేవ్ అయ్యాడు, తను కూడా ఏమో చెప్పలేం కదా, ఏదో విధంగా ప్రూవ్ చేసుకోవచ్చు. యాక్చువల్లీ అవినాష్కి ఏంటంటే దీంట్లో నామినేషన్లోకి రాకపోవడమే పెద్ద మైనస్. అందుకే కదా నాగార్జున సార్ కూడా అంటారు నామినేషన్లోకి వస్తూ ఉండు, అప్పుడే కదా నువ్వు ఎలిమినేట్ అవ్వకుండా ఉంటావని చెప్పేసి. అప్పుడు ఏంటి అవినాష్ కూడా ఏంటంటాడంటే మిగతా వాళ్ళు కూడా అంటుంటారు అవినాష్ నువ్వు నామినేషన్లోకి వస్తే బాగుండేది, ఆ నామినేషన్లు రాకపోవడం వల్ల. ఎందుకంటే అవినాష్కి బయట అనేది అంత మైనస్ అనేది ఏమీ లేదు. తను చక్కగా కామెంట్ చేస్తున్నాను, ఇటు దట్టు అటు చేయడం కొంచెం సేఫ్ ఆడతారు, ప్రతి వాళ్ళు ఆడుతూనే ఉంటారు. తను ఏంటంటే ఒకళ్ళని ఇచ్చేసేసి తను పైకి వెళ్ళాలన్న ఆలోచన అయితే లేదు కదా, తన ఏదో ఒక విధంగా ఎంటర్టైన్ చేస్తూ ముందుకనేది వెళ్తున్నాడు. తను అవినాష్ కంటే మైనస్ అంటే ఏమీ లేదు అసలు.
అందుకని మిగతా హౌస్ మేట్స్ కూడా అంటూ ఉంటారు, నువ్వు నువ్వు వెళితే కదా నామినేషన్లోకి వెళితే తెలిసేది, నేను వెళ్ళకపోవడం వల్ల ఈ విధంగా అయిందని చెప్పేసి అంటే అప్పుడు అవినాష్ అంటాడు, అంతటి నేను చెప్పుకోలేను కదా, మీరు నామినేట్ చేయండి అది ఇది అని చెప్పేసి అని అంటున్నాడు. కానీ తనకు భయమే నామినేషన్ అంటే. అసలు ఫస్ట్ నుంచి వస్తే బాగుండేది, రాకపోవడం వల్ల ఇలా అయింది. రోహిణి కూడా అదే అంటారు, నువ్వు కూడా నామినేషన్లో రాకపోవడం నా అది కూడా నీకు మైనస్ అవుతుంది, నామినేషన్లోకి వస్తే మంచిది కదా అని చెప్పేసి అనడం అయితే జరుగుతుంది. ఈ విధంగా అయిపోయిన తర్వాత నిఖిల్ కూడా అని నిఖిల్ నబీలు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి అసలు గౌతమ్ ఈ మన ఇద్దరమైతే మంచి రియల్గా ఆడుతూ ఉంటాం, గౌతమ్ అంతా ఫేక్గా ఆడతాడు అసలు అని చెప్పేసి అంటాడు. ఫేక్ ఎక్కడ ఆడతాడు గౌతమ్? ఫేక్ ఆడితే ఒప్పుకోడు, ఒప్పుకోం కదా. ఫేక్ ఎక్కడ ఎక్కడా ఫేక్గా ఆడతాను, సోల్ బాయ్ సోలో బాయ్గా ఆడతాడు తను. ఇంతవరకు ఎప్పుడైనా గౌతమ్ ఎవరి గురించైనా బ్యాక్ చెప్పాడా చెడ్డగా? అస్సలు చెప్పలేదు. ఏదైనా అంటే మొహం మీద అంటాడు, లేకపోతే కామ్గా ఊరుకుంటాడు. అది కూడా ఒకరికి ఎవరైనా హెల్ప్ చేస్తారు కానీ ఏమీ అనడు. ఎందుకంటే హరితేజకి అప్పుడు she ఎవిక్షన్ది పాస్ యూజ్ చేశాడు. తర్వాత మళ్ళీ హరితేజ గౌతమ్కి రివర్స్ అయినప్పుడు గౌతమ్ ఏమన్నాడా? లేదా సింపుల్గా ఉన్నాడు కదా, అంతే కదా. చాలా వరకు అలాగే చేస్తాడు గౌతమ్, ఏమో ఇదవదు, ఫెయిర్గా ఉంటాడు. ఏదైనా చెప్పాలంటే స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్పేస్తాడు, అంతే తప్ప ఏమన్నాడు. మళ్ళీ ప్రేరణతో గొడవైనా సరే తన గురించి వెనక ఎవరైనా బ్యాక్ పిచ్చింగ్ చేశాడా? లేదు కదా. ఏదైనా అంటే తనతో ఫేస్ టు ఫేస్ చెప్పేస్తాడు అంతే, ఇలాగని చెప్పేసి. ఏమైనా గ్రూప్గా ఏదైనా మాట్లాడుకుంటే ఏదైనా ఒక విధంగా అంటాడు, ఒకరి దగ్గరికి వెళ్ళి చాటుగా మాత్రం చెప్పడు. నాకు తెలిసినంత. మరి మీకు ఏమైనా ఎప్పుడైనా చెప్పినట్టు అనిపిస్తే నాకు మాత్రం కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు నబీలు నిఖిల్ కూర్చొని ఆ విధంగానే మాట్లాడుకుంటున్నాడు. అసలు వాడంతా ఫేక్, అసలు మనమేమో రియల్గా వాడతాం, నియర్ రియల్గా ఉంటాము మనం మనం అంటాడు. కానీ గౌతమ్ అయితే అలా కాదు, ఫేక్గా ఆడుతున్నాడు, అసలు వీడు ఎలా వస్తున్నాడో అర్థం కావట్లేదు, అసలు ఏంటి కెమెరాలకి ఏమైనా చెప్తున్నాడా ఏంటి అని చెప్పేసి కూడా వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటుంటారు అన్నమాట. మరి అర్థం కావట్లేదు ఎవరికి నువ్వు ఎలా వచ్చాడు అని చెప్పేసి. ప్రతి వాళ్ళు సహజంగా ఆల్మోస్ట్ అందరూ సెకండ్ ప్లేస్లోనో థర్డ్ ప్లేస్లోనో ఫస్ట్ ప్లేస్లో కూడా పెట్టడం జరిగింది కదా, అందుకని చెప్పేసి ఈ విధంగానైతే ఫీల్ అయిపోతూ ఉంటారన్నమాట. ఆ తర్వాత ప్రేరణ యష్మి వీళ్ళిద్దరు కూర్చుని కూడా మాట్లాడుకుంటుంటారు. సీతాఫలాల విషయంలో తనకు ప్లస్ అయిందా ఏంటో అని చెప్పేసి అనుకుంటారు. అది ఎలాగైనా ప్లస్ అయింది, ఎందుకంటే సీతాఫలాల గురించి అప్పుడు అయిపోయిందంటే వదిలేస్తే బాగుండేది. ఏం చేసింది, ప్రేరణనే తీసుకుని వచ్చింది, తనని ఏదో నెగిటివ్ చేద్దామని తీసుకొచ్చింది, కానీ అది తనకి ప్లస్ అవ్వడం అయితే జరిగిందన్నమాట. సీతాఫలాల విషయం ఏమైనా అయిందో ఏంటో మరి తనకి అదనంటే అయి ఉండొచ్చు, సీతాఫలాల విషయం ఒకటి అయి ఉండొచ్చు, లేకపోతే అక్క అనే విషయం, ఈ రెండు అయి ఉండొచ్చు తనకి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. నిజంగానే అయింది రెండు విషయాలుని. ఈ రెండు విషయాలు ఏదో అయ్యి ఉంటాయి తనకి ప్లస్ అనేది. తను ఏంటంటే ఒక పాయింట్ అలా తెస్తాడు, ఎక్కువ తీసి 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 లాగి చేస్తాడు కదా, అందుకని చెప్పేసి తనకు అది ప్లస్ ఏమైనా అవుతుందేమో అని చెప్పేసి తను తీసి తీసి తాగడం కాదు, మీరు తీసి తీసి లాగు చేస్తున్నట్టు తను దానికి మరి డిఫెన్స్ చేసుకోవాలి కదా, ఏదో ఒకటి విషయం చెప్పాలి కదా, అందుకని తను చెప్తున్నాడు అని నాకే అనిపిస్తుంది. అంతే కదా, నిజంగా ఎవరు చూసినా అదే అనిపిస్తుంది. అందుకని గౌతమ్ సేవ్ అవ్వడం, గౌతమ్ని ఫ్యామిలీలు వచ్చినప్పుడు కూడా గౌతమ్ గురించి పాజిటివ్గా మాట్లాడడం, తర్వాత సాటర్డే సండే ఎపిసోడ్లో కూడా అందరూ గౌతమ్కి ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ప్లేస్లు ఇవ్వడం అనేది హౌస్మేట్స్కి ఎవరికి నచ్చలేదు అన్నమాట. దీని మీదే పూర్తి డిస్కషన్ అంతా లైవ్లో ఆల్మోస్ట్ ఆల్ ఇదే డిస్కషన్ అయితే జరుగుతుంది. తర్వాత అందరూ ఒకటి అంటారు, టేస్టీ తేజ అని, తర్వాత అవినాష్, రోహిణి, మీ ముగ్గురు మాత్రం నెగిటివ్ అనేది చాలా మంచిగా కామెడీ చేస్తున్నారని చెప్పేసి అందరూ అన్నారు, చాలా బాగుందని అంటే టేస్టీ తేజ అంటాడు ఏంటంటే, లేదు అవినాష్ రోహిణి వీళ్ళిద్దరూ మంచి స్టార్స్, వాళ్ళు వాళ్ళ కామెడీలో నన్ను కూడా ఇంక్లూడ్ చేయడం వల్ల నాకు కొంచెం పేరు వచ్చింది అంతే తప్ప వాళ్ళదే మెయిన్ ప్లస్ ఉంటుంది, నాది నార్మల్గా నేను చేస్తున్నాను అంతే తప్ప అని చెప్పేసి అనుకుంటాడు. కానీ టేస్టీ తేజ మాత్రం లాస్ట్ దాకా వెళ్ళి ఎలిమినేట్ అవ్వకుండా వాడటం చాలా మంచిగా రిలాక్స్గా అయితే ఫీల్ అయ్యాడు. ఎందుకంటే వాళ్ళ మదర్ చెప్పి వెళ్ళారు కదా టాప్ ఫైవ్లో ఉంటే మంచిదని. టేస్టీ తేజ ఉన్నా ఉండొచ్చు, ఎందుకంటే చాలా బాగానే ఆడుతున్నాడు, ఇంకొంచెం బాగా ఆడితే మాత్రం బాగుంటుంది. కానీ యష్మి, ప్రేరణ, నిఖిల్, నబీల్ వీళ్ళందరూ గౌతమ్ మీద కాన్సన్ట్రేషన్ కాకుండా వాళ్ళు వాళ్ళ మీద ఫోకస్ చేస్తేనే బాగుంటుందని చెప్పేసి నేను అనుకుంటాను. తర్వాత పృథ్వీ కూడా వచ్చి ఎవరితోనే వీళ్ళతో అవినాష్తో మాట్లాడతాడు పృథ్వీ, ఎందుకంటే వాళ్ళ మదర్ చెప్తారు కదా మాట్లాడు నువ్వు అని చెప్పేసి, అప్పుడు అవినాష్తో మాట్లాడతాడు. అవినాష్ నువ్వు కామెడీ అది బాగా చేస్తావు అది ఇది, యాక్చువల్లీ నిన్ను నామినేట్ చేశానని చెప్పేసి నువ్వు ఏమి అనుకోకదు, నా మనసులోంచి కదా టైంకి ఆ పాయింట్స్ వచ్చాయి అందుకని నేను నామినేట్ చేశాను అంతే, అంతే తప్ప నీ మీద అంతకంటే ఏమీ లేదని చెప్పానంటే అవినాష్ కూడా అంటాడు, అవును నేనే స్టార్టింగ్లో వచ్చాను, స్టార్టింగ్లో వచ్చి నేను నిన్ను నామినేట్ చేశాను, ఎందుకంటే అప్పుడు నువ్వెవరో తెలియదు ఏమీ తెలియదు కదా, తెలియనప్పుడు ఏంటంటే ఉన్న పాయింట్ నీ అగ్రెసివ్నెస్ అది ఇది ఉంది కనుక అప్పుడు నేను నామినేట్ చేయడం అయితే జరిగింది, నేను ఎప్పుడో మర్చిపోయినది ఆ విషయాలు. అప్పుడు పృథ్వీ అవినాష్ కొంచెం బాగానే మాట్లాడుకుంటారు, ఎందుకంటే పృథ్వీ సహజంగా ఎవరితో మాట్లాడడు, పక్కన కూర్చొని కామ్గా చూస్తూ ఉంటాడు, టాస్క్లు ఇస్తే బాగా ఆడిస్తూ ఉంటాడు, ఏదైనా మాట్లాడితే కొంచెం విష్ణుప్రియతో ఉంటాడు అంతే తప్ప చాలా నిఖిల్తో ఉంటాడు, వెళ్తూ ఉంటారు కానీ చాలా తక్కువ కదా మాట్లాడడం, అందుకని అవినాష్తో వచ్చి మాట్లాడడం అది జరుగుతూ ఉంటుందన్నమాట. తర్వాత రోహిణి కూడా రోహిణి కూడా రోహిణి అంటుంది నన్ను సహజంగా ఎవరూ పెట్టలేదంటే నేను ఏమైనా మైనస్ అవుతున్నానా, నేను ఏమైనా మార్చుకోవాలో ఏంటో, నా మాటలు ఎవరికి నచ్చటం లేదేమో ఆడియన్స్కి అని చెప్పేసి తను ఆ విధంగా ఆలోచిస్తూ ఉంటుంటే అవినాష్ అంటాడు అదేమీ ఉండదులే, అదే అదేమీ కాదు, నువ్వు బాగానే ఉన్నావు, బాగానే ఆడుతున్నావు, నువ్వంతా బాగానే కామెడీ అదే అంతా చేస్తున్నావు, అలా ఏం లేదు, ఎక్కువే నువ్వేం ఆలోచించుకోకు అని చెప్పేసి అనడం అయితే జరుగుతుంది అన్నమాట. తర్వాత లైవ్లో మాత్రం ఇవే జరిగాయి. నెక్స్ట్ ప్రోమో వేశాడు కదా అదరహో అదరహో అని, చాలా బాగుంది చూస్తుంటే. సోనియా రావడము, ఆ ఎంట్రీ ఇవ్వడము, తర్వాత నిఖిల్ని ప్రేరణని ఇద్దరిని నామినేట్ చేయడము, పాయింట్స్ పెట్టడము. నాకు అనిపిస్తుంది ఏంటంటే ఇప్పుడు ఎవరు సోనియా నిఖిల్ని నామినేట్ చేయడం వలన నిఖిల్కి ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా అనేది మనం చూడాలి. తర్వాత ప్రేరణకి ఏ పాయింట్స్ పెట్టి నామినేట్ చేస్తుంది అంటే మనందరికీ తెలిసినవే, తన నోరు జా నోరు జ నోరు అనేది జారుతూ ఉంటుంది కదా, అందుకని ఆ పాయింట్స్ పెట్టి నామినేషన్ చేసిందని అయితే మాత్రం మనకైతే తెలుస్తుంది అన్నమాట. ఇవే లైవ్ అప్డేట్స్. లైవ్ అప్డేట్స్ అనేవి ఎక్కువగా లేవు. ఒకవేళ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Okay, bye bye, see you.